RAYACHOTY మున్సిపాలిటీలోని సభాభవనంలో జరిగిన సమావేశంలో మా చైర్మన్ గారు కానీ మా కౌన్సిల్ సభ్యులు కానీ ఈరోజు సమావేశం అవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సభాభవనాన్ని క్లీన్ చేసే విధంగా క్లీన్ చేసే విధానానికి చైర్మన్ గారు అధికారులను ఆదేశిస్తే వారు దానిని పట్టించుకోలేదు. పాలన అస్తవ్యస్తంగా ఉంది. పరిస్థితులు ఎవరి మాట ఎవరు వినడం లేదు. చైర్మన్ మాట కూడా అధికారులు వినే పరిస్థితులు లేదంటే ఈ మున్సిపాలిటీ ఏ విధంగా పనిచేస్తుంది అనేది మనం ఆలోచించవచ్చు. అదేవిధంగా ఎన్నో వన్ ల్యాక్ వర్కులు జరుగుతున్నాయి. జరిగే దాంట్లో మా మున్సిపల్ బాడీ కానీ చైర్మన్ కానీ ఎవరు కానీ వ్యతిరేకం కాదు. డెవలప్మెంట్కు ఏ రోజు మేము అడ్డు కాదు. అయితే ఏవైతే వన్ ల్యాక్ వర్కులు జరుగుతున్నాయో ఆ జరిగే క్రమంలో ఆ గౌరవ సభ్యులకు తెలియజేయమని మేము అధికారులను కోరడమైంది. అదేవిధంగా కొత్తపల్లి ప్రాంతంలో వాటర్ హెడ్ హెడ్ ట్యాంకులు రెండు నిలబడిపోయాయి. గత ప్రభుత్వంలో అక్కడ మేము దానికి బేస్మెంట్ వేశాం, పనులు ప్రారంభించాలని చెప్పాము. కానీ రెండు సంవత్సరాలు అయినా అయినా కానీ ఇంతవరకు ఆ వాటర్ ట్యాంకు ప్రస్తావనే లేదు. అక్కడ ఉన్న ప్రజలు నీటికి ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. కటకటలాడుతుంది పరిస్థితి. రాబోయే ఎండాకాలంలో గుక్కెడు నీళ్ళు కూడా దొరికే పరిస్థితి లేదు. ఇది ఇంత దరిద్రంగా ఎప్పుడూ మున్సిపల్ పనిచేయలేదు. అదేవిధంగా సభా భవనంలో వివిధ సమస్యల గురించి కౌన్సిల్ సభ్యులు కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. ఆ చెప్ప చెప్పిన విషయంలో వారు పెద్దగా స్పందించలేదు అని చెప్పి నేను అనుకుంటున్నాను. అదే పరిస్థితి.